హలో అండి, బాగున్నారు అందరూ? నా పేరు king Satish. Sun Risers Hyderabad ఆట తీరుతో అందరి మనసులు దోచుకుంటుంది, కానీ మ్యాచ్లు కూడా గెలుస్తుంది. కానీ ఆ టీము మన హైదరాబాద్ గ్రౌండ్ వదిలి వెళ్ళిపోతాం అని చెప్పి అంటుంది. దానికి గల కారణాలు ఏంటంటే హైదరాబాద్ మేనేజ్మెంట్తో వచ్చిన తలనొప్పులు. అవి ఏంటి అనేది ఈ వీడియోలో చాలా క్లియర్గా చెప్తాను. వీడియో మొత్తం స్కిప్ చేయకుండా చూడండి. సో ఆట తప్ప మిగతా అన్ని విషయాల్లో ముందుండే హైదరాబాద్ క్రికెట్ సంఘం హెచ్సిఏ మరో వివాదంలో చిక్కుకుంది. ఐపీఎల్ మ్యాచ్ల ఉచిత పాసుల కోసం సన్ రైజర్స్ హైదరాబాద్ ను హెచ్సిఏ తీవ్రంగా వేధిస్తుండడంతో ఆ ఫ్రాంచైజీ నగరాన్ని వీడి వెళ్తామని హెచ్చరించింది. సో కోరినన్ని పాసులు ఇవ్వనందున ఐపీఎల్ మ్యాచ్ సందర్భంగా తమకు కేటాయించిన కార్పొరేట్ బాక్సులు తాళాలు వేసేసిన విషయాన్ని సన్ రైజర్స్ హైదరాబాద్ బయటపెట్టింది. హెచ్సిఏ అధ్యక్షుడు జగన్మోహన్ రావు బెదిరింపులకు పాల్పడుతున్నాడని ఆరోపిస్తూ హెచ్సిఏ కోశాధికారి సన్ రైజర్స్ ప్రతినిధి రాసిన లేఖ వెలుగులోకి వచ్చింది. ఉచిత టికెట్ల కోసం హెచ్సిఏ నుంచి ఎదురవుతున్న బెదిరింపులు, బ్లాక్మెయిలింగ్ల నేపథ్యంలో తీవ్ర ఆందోళనతో లేఖ రాస్తున్నాం. పన్నెండేళ్లుగా హెచ్సిఏతో కలిసి పనిచేస్తున్నాం, కానీ గత రెండు సీజన్ల నుంచి వేధింపులు ఎదురవుతున్నాయి. ఒప్పందం ప్రకారం హెచ్సిఏకు పది శాతం అంటే మూడు వేల తొమ్మిది వందల కాంప్లిమెంటరీ టికెట్లు కేటాయిస్తున్నాం. యాభై సీట్ల సామర్థ్యం ఉన్న F two A corporate box టికెట్లు కూడా అందులో భాగమే. కానీ ఈ ఏడాది దాని సామర్థ్యం ముప్పై మాత్రమే అని పేర్కొంటూ అదనంగా మరో బాక్స్ లో ఇరవై టికెట్లు కేటాయించాలని అడిగారు. దీనిపై చర్చిద్దామని పేర్కొంటూ అదనంగా మరో ఇరవై టికెట్లు ఇవ్వడం జరగదని చెప్పినా సరే మేము స్టేడియానికి వచ్చి అద్దె చెల్లిస్తున్నాం. ఐపీఎల్ సమయంలో స్టేడియం మా నియంత్రణలో ఉంటుంది, కానీ గత మ్యాచ్ సందర్భంగా ఎఫ్ త్రీ బాక్స్ లో తాళాలు వేశారు. అదనంగా ఇరవై టికెట్లు ఇస్తే తప్ప తెరవమంటూ బెదిరించారు. మ్యాచ్ ఆరంభానికి గంట ముందు వరకు దాన్ని తెరవలేదు. మ్యాచ్ మొదలవబోతుండగా ఇలా బ్లాక్మెయిల్ చేయడం ఎంతవరకు న్యాయం? ఇది ఖచ్చితంగా అన్యాయమే. ఇలాంటి పరిస్థితుల్లో మేము ఓపికతో పనిచేయడం కష్టం. ఈ బెదిరింపులు ఇదే తొలిసారి కాదు. గతంలో ఆ రెండేళ్ల క్రితం నుంచి హెచ్సిఏ సిబ్బంది ఎన్నో ఎదిరింపులకు గురి చేస్తుంది. ఈ ఏడాది హెచ్సిఏ అధ్యక్షుడు పలుమార్లు బెదిరించాడు. దీన్ని సంఘం దృష్టికి తీసుకొచ్చాం కూడా. హెచ్సిఏ ముఖ్యంగా సంఘం అధ్యక్షుడి ప్రవర్తన బట్టి చూస్తే ఈ స్టేడియంలో సన్ రైజర్స్ ఆడడం కష్టం, ఇష్టం లేనట్టుగా అనిపిస్తుంది. ఇదే ఉద్దేశం అయితే బీసీసీఐ, తెలంగాణ ప్రభుత్వం మా యాజమాన్యంతో సంప్రదించి మరో వేదికకు మారిపోతాం. హెచ్సిఏ నుంచి గత రెండేళ్లలో మాత్రమే ఇలా ఇబ్బందులు ఎదుర్కొంటున్నాం. దీనిపై చర్చించేందుకు హెచ్సిఏ అపెక్స్ కౌన్సిల్ సభ్యులతో ఒక సమావేశం ఏర్పాటు చేయాలని కోరుతున్నాం అని sun Risers general manager Srinath లేఖలో పేర్కొన్నారు. సో మన హైదరాబాద్ కి పేరు తెస్తున్నారు ఈ టీం వాళ్ళు. యాక్చువల్లీ సన్ రైజర్స్ హైదరాబాద్ అనేది మన హైదరాబాద్ వాళ్ళ టీం కాదు, చెన్నై టీము. మీ అందరికీ తెలుసు కళానిధి మారన్ చెన్నైలో సినిమా ప్రొడ్యూసర్, రాజకీయాల్లో కూడా ఉన్నారు. సో వాళ్ళు వచ్చేసి మన టీంను కొనుక్కున్నారు. సో మంచి టీం ఉంది, బాగా ఆడుతున్నారు. కానీ మన లోకల్ రాజకీయాలు, ఈ టికెట్లు గొడవ, మీరు నిజంగా చూసారో లేదో, ఉప్పల్ స్టేడియంలో టికెట్లు ఎక్కడ లైవ్ లో అమ్మరు, అంతా బ్లాకే ఉండిద్ది. ఆన్లైన్ లో పెడతా ఉంటారు, పెట్టరు. వెయ్యి రూపాయల టికెట్ ఇప్పుడు కూడా మూడు వేలు నాలుగు వేలు అమ్ముతున్నారు. ఇంతకు ముందు మ్యాచ్లు వీళ్ళు సరిగ్గా ఆడినప్పుడు ఫ్రీగా ఇచ్చిన ఎవడో తీసుకునేవాడు కాదు. ఈ మధ్యన మన వాళ్ళు బ్యాటింగ్ బాగుండి కొంచెం డిమాండ్ పెరిగేసరికి ప్రతి టికెట్ బ్లాక్ లో అమ్మేస్తున్నారు. ఇదే కంటిన్యూ అయితే మాత్రం చాలా కష్టాలు మొదలవుతాయి. అలాగే ఉప్పల్ గ్రౌండ్ లో మళ్ళీ మనకు మ్యాచ్ చూసే అదృష్టం ఉండదు. ఇప్పుడు కూడా ఢిల్లీలో ఏదో ప్రాబ్లం అని చెప్పేసి కొన్ని మ్యాచ్లు వైజాగ్ లో ఆడుతున్నారు. అలాగే మన ఉప్పల్ నుంచి తీసేసి ఇంకెక్కడో పెడతారు. సో ఇప్పటికైనా మన ఉప్పల్ ఎస్సీఏ వాళ్ళు కొంచెం మారి, కొంచెం కమర్షియల్ నుంచి కొంచెం స్పోర్ట్స్, కొంచెం ఆట మీద దృష్టి పెట్టి మన తెలంగాణకి హైదరాబాద్కి పేరు రావాలని ఇలా ఆలోచిస్తే ఇలాంటి ఏదో సంత ఉండదని నేను కోరుకుంటున్నాను. సో మీరేమనుకుంటున్నారు కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. తెలుస్తుంది నా పేరు king Sathish. ఉంటా మరి, బాయ్.